హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. Bathukamma అసలు బతుకమ్మని ఎలా రెడీ చేస్తారు అంటే దాని ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేస్తారు, స్టార్టింగ్ నుండి ఎట్లా చేస్తారు. కొంతమంది బతుకమ్మ అంటే నార్మల్గా మనం మాల గుచ్చి రౌండ్ రౌండ్ చేస్తామని అనుకుంటారు. మరి అసలు రియల్ ప్రాసెస్ ఏందో చూసేద్దామా? కొంచెం లేట్ అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి. ఫస్ట్ ఏంటంటే ఐదు వరుసల దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఐదు వరుసలు చేసుకొని దానికి పసుపు రాసేసి అట్లా కొంచెం జిగ్జాగ్ టైప్ అటు ఇటు ప్లస్ లాగా అటు సైడ్ ఇటు సైడ్ కట్టడానికి వీలుగా ఉండేటట్టు ప్లేట్ పైన వేసేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మడాకులు ఉంటాయి కదా, అవి వేసుకొని, ఇది బతుకమ్మని మనం అమ్మవారితో పోలుస్తాం కాబట్టి పసుపు కుంకుమ కూడా వేసేసుకొని, గుమ్మడి పూలు ఉంటాయి కదా, ఆ గుమ్మడి పూలతోని ఇట్లా ఒక్కొక్కటి తీసేసి మధ్యలో ఒకటి పొడుగు ఉంటుంది, అది నిలబెట్టేసి గుమ్మడాకు ఉంటుంది కదా, దాన్ని ప్లేట్ సైజు ఉండేటట్టు మొత్తం కట్ చేసుకోవాలి. చేసుకొని ఆకులు కూడా దాని పైన వేసేసుకొని, మేము నిన్ననే అంటే బతుకమ్మ ఏ రోజు ఉందో దానికంటే ముందు రోజు అన్ని పూలు సెట్ చేసుకొని పెట్టుకున్నాం. అది ఒక మంచి ఐడియా అన్నమాట. అంటే తొందర తొందరగా అవ్వడానికి కాదు కదా ఇది, అందుకే ముందు రోజు చేసుకుంటే ఈజీ ఉంటుంది. ఫస్ట్ మనకి బతుకమ్మ అంటేనే తంగడి పూలు గునుగు పూలు గుర్తొస్తాయి. అట్లాగే మనం ఫస్ట్ స్టెప్ ఏం పెడుతున్నామంటే తంగడి పూలు పెట్టేస్తున్నాం. తంగడి పూలు కూడా మంచిగా పెట్టేసుకోవాలి, ఇట్లా నీట్గా రౌండ్గా వచ్చేటట్టు. తర్వాత దాన్ని కడుపులో వేయడానికి అంటారు నార్మల్గా. అట్లా రౌండ్ పెట్టిన తర్వాత బ్యాలెన్స్ ఆగడానికి లోపల చిన్న చిన్నవి అవి పెడతారు. ఆ తర్వాత ఎల్లో కలర్ బంతి పూలు కూడా తీసుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా సేమ్ లోపల దాని కడుపులో మొత్తం నింపడం అనే అంటారు. అది నింపేసిన తర్వాత ఇప్పుడు ఆరెంజ్ కలర్ బంతి పూలు కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాం. ఆ తర్వాత ఈ చిన్న చిన్నగా ఉండే ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసి ఆరెంజ్ రెడ్ కాంబినేషన్లో ఉన్నాయి ఇవి. అది కూడా పెట్టిన తర్వాత దాని పొట్ట కూడా నింపేసి ఇప్పుడు గునుగు గునుగు ముందు రోజే కట్ చేసుకొని పెట్టుకున్నాము, అట్లా ఈజీ అయిపోతుంది. గునుగు కూడా ఒక స్టెప్ పెట్టేసిన తర్వాత మళ్ళీ వెల్వెట్ టైప్ ఉంటుంది. ఈ పూలను మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. వాటిని కూడా సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టెప్, ఇది ఆరెంజ్ కలర్. ఆ తర్వాత చామంతులు కూడా పెట్టేసుకున్నాము.
ఇప్పుడు లాస్ట్ గొడుగు కోసం అనేసి లోటస్ ఫ్లవర్ తీసుకున్నాం.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట.
దాన్ని గొడుగులాగా పెట్టేసుకుంటే మన బతుకమ్మ రెడీ. ఫస్ట్ ముడేసేసుకొని మంచిగా నీట్గా ముడేసుకున్న తర్వాత ఆ ఫస్ట్ దారంని ముడేసుకున్న తర్వాత గొడుగు అని చెప్పిన కదా, ఆ గొడుగులాగా మనం లోటస్ ఫ్లవర్స్ని పెట్టు పెట్టేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకుంటే బతుకమ్మ రెడీ. మరి మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకురో నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. సబ్స్క్రైబ్.